నమస్కారం. ఇది అడవి కంద. అడవి కంద, కందలో చాలా రకాలు ఉంటాయి. కంద అందులో మామూలు మనం తినే కంద ఉంటుంది, అది మామూలుగా దురద వేస్తుంది, కొంచెం ఉంటుంది. కానీ ఇది అడవి కంద, ఇది విపరీతం దురద, మంట. ఇందులో కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలు ఉంటాయన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది కానీ నోట్లో పెట్టినాం అనుకోండి, నోరంతా దురద వచ్చేసి ఏదో 100 సూదులతో గుచ్చేస్తే ఎలా ఉంటుంది సో నాలుకని, అంత బాధ వచ్చేస్తుంది అనమాట. అందుకని డైరెక్ట్గా తినరు ఇది. దీన్ని ఏం చేస్తారంటే కాల్స్తే ఆ స్ఫటికాలు పోతాయి, అప్పుడు తినచ్చు. లేదా ఈ దుంపను ముక్కలు కోసేసి వాటర్ ఫాల్ ఉందనుకోండి, అడవిలో వాళ్ళు వాటర్ పైనుంచి పడుతుంది అనుకోండి, ఓ బుట్టలో వెదిరిపోయిన బుట్టలో ఈ దుంప ముక్కలు వేసేస్తారు, బాగా జిగురుగా ఉంటాయి. కట్ చేసి అందులో వేసేసి ఆ తీసుకెళ్ళి ఆ వాటర్లో పెట్టేస్తారు. పెట్టేసి రాత్రి అంతా వదిలేస్తారు. పొద్దునకి జిగురంతా పోయి ఆ దురద పోద్ది అనమాట. అది తెచ్చి కూర వండు తింటారు అనమాట. కూర చాలా బాగుంటుంది. అలా ఆ కూర వండి తింటే ఎముకలు గట్టిపడతాయి, పిల్లలు బాగా ఎదుగుదల బాగుంటుంది, అంటే హైట్ పొడుగు అవుతారు అనమాట బాగా. అలాగే కీళ్ళ నొప్పులు, కీళ్ళ మధ్యలో కార్టిలేజ్ అరిగిపోవడం ఇలాంటివి మామూలుగా కంద తింటే ఎక్కువ అవుతాయి. కానీ అడవి కంద తింటే ఆ నొప్పులు తగ్గుతాయి, ఆ ఎముకలు అరిగిపోవడం తగ్గుద్ది అనమాట అండి. అలాగే ఎముకలు గుల్లబారిపోవడం అది తగ్గుద్ది. అలా ఏంటంటే అడవి కంద ఎముకలకి చాలా బలమైంది, మోషన్ కూడా ఫ్రీగా అవుద్ది అనమాట. అలాగే ఎంత పొడుగు ఉందో అంత పొడుగు పొడుగ్గా అవుద్ది అనమాట. మామూలుగా కింద భూమిలో ఉంటుంది, ఇంత దాకా అవుద్ది అనమాట. చూస్తే కాండం పొడుగుగా ఉంటుంది అనమాట. అలా ఏంటంటే అడవి కంద కూర ఎలా వండుకోవాలి? సింపుల్ కదా. కందని బాగు చేసుకోవడం కష్టం. కంద దుంపలను ఏం చేయాలి ముందు? మనకైతే మరి వాటర్ ఫాల్ గిటర్ ఫాల్ ఏమి ఉండవు. ఈ కంద ఇంట్లో వేసుకుంటే పెరుగుద్ది. ఇది నవంబర్, డిసెంబర్, జనవరి ఆ 3 నెలల్లో ఈ కూర వండుకోవడం పని చేస్తుంది. అప్పుడు కొంచెం దుంప అవుద్ది అనమాట. ఇప్పుడు ఏం దుంప ఉండదు, వర్షాకాలంలో పెద్ద దుంప ఏమి ఉండదు. ఆ దుంపని జాగ్రత్తగా కట్ చేసి ఆ ముక్కల్ని కొంచెం ఉడకబెట్టేయాలి, నీళ్ళు వేసి ఉడకబెట్టి నీళ్ళు వార్చేయాలన్నమాట. వార్చేస్తే ఆ వేడికి ఏమవుతుంది, ఇందులో స్ఫటికాలన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. అయిపోయి అది ఆ ముక్కలు దురద గుణం పోద్ది అనమాట. ఆ ముక్కల్ని మనం బంగాళదుంప కూర వండుతాం కదా, మసాలా కూర ఉల్లేదేసి వండేమనుకోండి, ఆ 3 నెలలు ఓ 4-5 సార్లు తింటే చాలు, ఎక్కువ అక్కర్లేదు. తింటే ఆ నొప్పులు బాగా తగ్గుతాయి, మనకి కాల్షియం డెఫిషియన్సీ పోద్ది అనమాట. అలా అలా తినచ్చు. పిల్లలకి బాగా ఎదుగుదల బాగుంటుంది. అలా అంటే అడవి కంద కూర తినచ్చు. అలాగే మూల వ్యాధి అంటే పైల్స్, బ్లీడింగ్ పైల్స్ అవ్వచ్చు, పెయిన్ ఎనీ పైల్స్, ఆ pain, internal pains, external pains చెప్తాం. ఏదైనా సరే ఎలాంటి రకాల ఏ రకమైన మూలవ్యాధి అయినా, పైల్స్ అయినా అడవి కంద పులుసు తింటే ఆ పైల్స్ పెయిన్ తగ్గిపోద్ది, ఆ బ్లీడింగ్ ఆగిపోద్ది, ఆ పిలకలన్నీ కరిగిపోతాయి అన్నమాట. ఈ కంద కొంచెం చెప్పాను కదా, బాగా దురద అనమాట, చాలా దురద, మండిపోద్ది. అందుకని ఈ కందని ముక్కలు కోసి వాటర్ ఫాల్ ఉంటే వాటర్ ఫాల్లో పెట్టేయాలి, లేదా ఇంట్లో సింక్లో ట్యాప్ కింద పెట్టేయచ్చు. ఇప్పేసి చిన్న ట్యాప్ వేసి ఫ్లో చేసేసి ఆ కన్నాల బుట్టలో వేసేసి ఆ ట్యాప్ ఇప్పేసామనుకోండి, ఆ ఫ్లోకి ఆ జిగురంతా పోద్ది అన్నమాట. పోయాక మన్నాడు అప్పుడు కూర వండుకోవాలి. లేదా ముక్కల్ని వేడి నీళ్ళలో కొంచెం నీళ్ళు వేసేసి ఉడికించి వాష్ చేయాలన్నమాట. వాష్ చేస్తే ఆ దురద గుణం అంతా పోద్ది. అందులో స్ఫటికాలు ఏమైనా ఉంటే అవన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. పోయి అప్పుడు దురద గుణం పోద్ది. దాన్ని మనం పులుసు పెట్టుకోవడమే. పులుసు ఏముంది, ఉల్లి ఒక 100 గ్రాముల ముక్కలు ఉన్నాయనుకోండి, 100 గ్రాముల ఉల్లి, పసుపు, కారం, ఉప్పు, నూనె ఒక 50 గ్రాముల నూనె, ఆయిల్ వేసి ఉల్లి వేసి బాగా ఉల్లి వేగాక పసుపు, కారం, ఉప్పు వేసేసి సరిపడా మనకు తెలుసు కదా అంతే కదా, కలిపి వేసేసి అప్పుడు ఈ ముక్కలు వేసేసి ముక్కలు కూడా ముక్కలకు బాగా ఈ ఉల్లి బాగా పట్టి మసాలా పట్టి దాకా ఉంచి బాగా పట్టాక చింతపండు గుజ్జు పిసుకొని ఆ నీళ్ళు వేసి మరగబెట్టడమే. మరుగుతుండగా చిన్న బెల్లం ముక్క వేయండి. వేస్తే కమ్మగా పులుసు అదిరిపోద్ది అనమాట, మామూలుగా ఉండదు. సో ఆ పులుసు వేసుకుని అన్నం తినాలన్నమాట. ఆ తిన్న తర్వాత ఆ రోజంతా అరటిపళ్ళు తినాలి. తింటే ఏ పైల్స్ బ్లీడింగ్ ఆగిపోద్ది, మోషన్ ఫ్రీ అయిపోద్ది, పెయిన్ తగ్గిపోద్ది. అలా వారానికి ఒకసారి 4 వారాలు తిన్నాం అనుకోండి, పైల్స్ శాశ్వతంగా పోతాయి. సుఖ విరోచనానికి, మలబద్ధకం పోవడానికి, రోజు విరోచనం సాఫీ కావడానికి మీకు మంచి వంటకం ఏంటంటే, దీన్ని లేత ఆకులు ఉంటాయి, ఇంకా చిన్నగా ఉన్నప్పుడు లేత ఆకులు ఉంటాయి. లేత ఆకులన్నీ కట్ చేసి తోటకూరలా తరిగేసుకొని బాగా శుభ్రం కడిగేసి తోటకూర కడిగేసి నీళ్ళేసి బాగా ఉడకబెట్టేయాలి. ఉడకబెట్టేసి దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఉల్లిపాయ ముక్కలు 100 గ్రాములు ఆకులు అనుకోండి, ఓ 50 గ్రాములు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు, కారం, ఉప్పు, నూనె ఒక 4 చెంచాలు నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగాక ఈ ముందు ఏమో ఆకులన్నీ ఉడకబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుని ఆ ఆకులన్నీ వేసేసి బాగా కలిపెట్టి బాగా పేస్ట్లు అయిపోతుంటుంది. పసుపు, కారం, ఉప్పు వేసేయడం. వేసేసిన తర్వాత కొంచెం చింతపండు గుజ్జు వేస్తే పుల్ల పుల్లగా మాకు బాగుంటుంది అనమాట. అది పులుసు, మనం పులుపు పెట్టి కూర అనుకుంటాం కదా, అలాగా ఈ కూర వండుకోవాలన్నమాట. అలా వండిన కూర అన్నంలో కలిపి తినేయడమే, చాలా రుచిగా ఉంటుంది. అంటే మలబద్ధకం ఉంటేనే తినాలని లేదు, మామూలుగా తినచ్చు. సంవత్సరానికి ఒకసారి తింటే ఇంకా సంవత్సరం అంతా విరోచనం ప్రాబ్లం ఉండదన్నమాట. రోజు సాఫీగా పొద్దున్న అది లేపుద్ది మనల్ని, పరిగెడుతున్నమాట. అది ఎవరికైతే సుఖ విరోచనం వద్దో వాడు సుఖంగా ఉంటాడు. నమస్కారం.